కాంగ్రెస్ ప్రభుత్వంపై, కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలపై BRS party working president KTR విమర్శనాస్త్రాలు సంధిస్తూనే ఉన్నారు. ఇక ప్రతి విషయంలో కూడా 6 గ్యారంటీలన్న కాంగ్రెస్ పార్టీ ఇంతవరకు ఒక గ్యారంటీని కూడా నెరవేర్చలేదు, రైతు రుణమాఫీ నెరవేర్చలేదు, ఇటు రేషన్ కార్డులు ఇవ్వడం లేదు అనే అంశాలను చెప్పడమే కాకుండా కనీసం సినిమా ఈవెంట్లను నిర్వహించే సామర్థ్యం కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు అనే అంశాన్ని ఆయన ఈరోజు స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తోంది. హైడ్రా పేరుతో నిరుపేదల ఇళ్లను కూల్చడం తప్ప కాంగ్రెస్ పార్టీ సాధించింది ఏంటి గత 9 నెలలుగా అనే అంశాన్ని కూడా ఆయన ప్రస్తావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎంత క్షీణించాయో కూడా అర్థం చేసుకోవచ్చు అనే అంశాన్ని ఆయన చెప్పుకొచ్చారు. ఇక తాజాగా ఏదైతే Devara cinema pre release event ఎలా నవ్వుల పాలైంది, ఎందుకు రద్దయింది, ఈ రద్దవడం వెనక అసలు కారణం ఏంటి అనే అంశాలను కూడా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ప్రభుత్వ అసమర్థ విధానాల వల్లనే, తగిన రక్షణ కల్పించలేకపోవడం వల్లనే ఒక సినిమా ఈవెంట్ ఈరోజు రద్దు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుందంటే రాష్ట్రంలో పాలన ఎంత దిగజారిపోయిందో అర్థం చేసుకోవచ్చు అనే అంశాన్ని కూడా కేటీఆర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి పనితీరును పూర్తి స్థాయిలో కేటీఆర్ విమర్శిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎక్కడ కూడా ఏ ఒక్క పని కూడా, ఏ ఒక్క పథకం కూడా సమర్థవంతంగా అమలు జరగడం లేదు అనే అంశాన్ని ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఏ ఒక్క సెక్టార్కు సంబంధించిన ప్రజానీకం కూడా సంతోషంగా లేరు కాంగ్రెస్ పార్టీ పాలనలో అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. పథకాల అమలు లేదు, అభివృద్ధి లేదు, చేసిన వాగ్దానాల అమలు లేదు, ఈ అంశాలన్నీ కూడా ఆయన పూసగుచ్చినట్టు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక హైదరాబాద్కి ఒక మంచి బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నటువంటి, అదే ఒక గుర్తింపు అయినటువంటి సినిమా పరిశ్రమను ఏ విధంగా ముందుకు నడిపించాలో కూడా తెలియని అజ్ఞానంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అనే అంశాన్ని కూడా ఇటు కేటీఆర్ చెప్పే ప్రయత్నం చేశారు. ఆయన కొంత హాస్యాన్ని జోడించి ఈ విషయాన్ని ప్రజానికానికి చెప్పే ప్రయత్నం చేశారు. మొత్తానికి Devara cinema pre release event రద్దవడం వెనుక కాంగ్రెస్ పార్టీ అసమర్థ పాలన ఉంది అనే అంశాన్ని ప్రజలకు కేటీఆర్ చెప్పే ప్రయత్నం చేశారు.